హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనితారెడ్డి. Welcome back to AR Raithu Channel. రైతులకు ఉపయోగపడే వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉన్నానండి. అలాగే ఈ రోజు నేను ఎవరైతే ఆవులు పెట్టుకొని ఆవులను మేపుకుంటూ ఆదాయం తేవాలి అనుకునే వాళ్ళకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత బెనిఫిట్ ఉంటుంది అనేది నేను ఈ రోజు ఈ వీడియోలో క్లియర్గా అడిగి తెలుసుకుంటాను. మా బ్రదరే 10 ఆవులు పెట్టాడండి. ఈ 10 ఆవులకు పెట్టుబడి ఎంత అయింది, ఆదాయం ఎంత వస్తుంది అనేది వివరంగా అడిగి తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. తినేనండి మా బ్రదరు ఇందర్సేనారెడ్డి. 10 ఆవులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 10 ఆవులు ఉన్నాయి. ముందు వ్యవసాయం చేసే వాళ్ళమే, వ్యవసాయంలో అంత గిట్టుబాటు లేదు కాబట్టే ఆవులు పెట్టుకొని పాలు అనేది అమ్ముతున్నాము. దీనివల్ల దిగుబడి బాగుందని మా అన్నే చెప్పాడు. మా అన్న మాటల్లోనే ప్రతి విషయం అడిగి క్లియర్గా కనుక్కొని మీకు వివరిస్తామండి. మొత్తం ఇప్పుడు 10 ఉన్నాయన్నా.
సరే.
టైం ఈవినింగ్ అయిందండి, పాలు పిండే టైం అయింది కాబట్టి పాలు పిండుతూ ఉంటాడు. నాకున్న డౌట్లన్నీ క్లారిఫై చేస్తాను. అలాగే మీకేమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో చెప్తే మళ్ళీ ఇంకొకసారి కూడా నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. అన్న, మొత్తం 10 ఆవులకు పెట్టుబడి ఎంత అయింది అన్న?
5 లక్షలైంది.
5 లక్షలు అయిందా? ఫస్ట్ ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసినావు అన్న?
2 ఆవులతో.
2 ఆవులతోనా? ఇప్పుడు 10 ఆవులకు 5 లక్షలు పెట్టుబడి అయిందా? అంటే ఒక్కొక్క ఆవు 50,000. 50,000కు ఉన్నాయన్న ఇప్పుడు ఆవులు?
లేవు.
ఇప్పుడు ఒక మామూలుగా ఎవరైనా కొత్తగా ఆవులు పెట్టాలనుకునే వాళ్ళకు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేయడం మేలు?
2 ఆవులతో స్టార్ట్ చేయాల.
2 ఆవులతోనా? 2 ఆవులకు ఎంత అవుతుంది స్టార్టింగ్?
1,60,000, 1,70,000 అవుతాయి.
1,70,000. అంటే ఇప్పుడు ఒక్కొక్క ఆవు 80,000 పడుతుంది.
80,000 తక్కువ ఆవులు లేవు.
ఇప్పుడు ఈ ఆవు ఎంత పడి ఉంటుందినా?
ఇది 50,000 పడింది.
50,000. ఇప్పుడైతే
ఇప్పుడైతే 60,000, 70,000 పడుతుంది.
60-70,000. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది నా?
8 లీటర్లు ఇస్తుంది.
8 లీటర్ల పాలు. లీటర్ ఎంత ఉంటాయి?
లీటర్ అని చెప్పలేం, 35, 40 అట్లా పడుతుంది.
అంటే రోజు ఒక రేట్ అయితే ఉండదా?
ఆహా, రోజు ఒక రేటు ఉండదు.
ఏమట్లన్నా?
ఫ్యాట్ వేసినప్పుడు బట్టి డబ్బులు
ఫ్యాట్ని బట్టి ఉంటుంది.
అంతే.
ఇప్పుడు ఎన్ని ఆవులు ఇస్తానయ్యే?
ఇప్పుడు 4, 5 ఆవులు వచ్చి 30 లీటర్లు ఇస్తాను.
5 ఆవులు వచ్చి 30 లీటర్లు. అంటే మామూలు 10 ఆవులు అయితే 60 లీటర్లు. పూటకా 2 పూటలకు కలిపి?
పూటకు
పూటకు 30 లీటర్లా? 5 ఆవులు.
5 ఆవులు
ఆహా, 5 ఆవులు 30 లీటర్లు అంటే 10 ఆవులు ఉంటే 60 లీటర్లు రోజుకు ఒక పూటకు వచ్చి.
6 లీటర్లు ఇస్తాను.
అంటే రోజుకు 120 లీటర్లు ఇస్తాయి 10 ఆవులు ఉంటే.
120 లీటర్లు ఇస్తాయి.
10 ఆవులు ఉంటే 120 లీటర్లు అంటే లీటర్కి వచ్చి 35 రూపాయలు చొప్పునైనా కూడా 5 ఆవులకి 30 లీటర్లు పూటకు వస్తున్నాయి. ఒకవేళ 10 ఆవులు కనుక పాలు ఇస్తూ ఉంటే పూటకు 60 లీటర్లు అయినా పొద్దున 60 లీటర్లు, సాయంత్రం 60 లీటర్లు, అంటే 120 లీటర్లు అనేది మనము అమ్మినట్టయితే రోజుకు 4,200 వస్తుంది. 4,200కు ఖర్చు ఎంత పోతుంది?
దానా ఖర్చు 1000 రూపాయలు పోదు.
దానాకు మాత్రమే 1000 రూపాయలు పోతుందా?
1000 పోతుంది.
ఇంకా గడ్డి
గడ్డి అంటే మనం భూమిలోడిదే కాబట్టి దానికి ఏం రేటు కట్టేది లేదు.
రేటు కట్టాల్సిన అవసరం లేదు.
మందే కాబట్టి మన భూమిలో పండేదే కాబట్టి.
అంటే ఇవి నీకు రోజు కంటిన్యూ సంవత్సరం అంతా ఉండదు కదన్నా, మధ్యలో గ్యాప్ వస్తాయి కదా.
ఉంటుంది. అంటే అప్పుడు పచ్చిగడ్డి కాలం అప్పుడు ఉండదు అంతే ఖర్చు. ఎప్పుడు ఉండదు, మేత ఖర్చు ఉండదు.
మేత ఖర్చు ఏం పెద్దగా ఉండదు, దానా ఖర్చు ఉంటుంది.
దానా ఖర్చు ఉంటుంది, రోజు 1000 రూపాయలు ఉంటుంది.
ఇంకా ఆవులు ఎవరైనా కొత్తగా పెట్టాలనుకో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న ఆవులు మేపాలనుకునే వాళ్ళు?
నేత ఆవులు పట్టుకొచ్చుకోవాల.
నేత ఆవులు పట్టుకొచ్చుకోవాలా.
కొత్తగా పట్టుకొచ్చుకునే వాళ్ళే డబ్బు పడేది.
ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు?
నేత ఆవులు పట్టుకొచ్చుకోవాలి, ఈతల ఆవులు పట్టుకొచ్చుకోకుండా 10 లీటర్లు ఇస్తాంది లేని పట్టుకొచ్చుకుంటే అది బాగా ఈత ఇంతుంది, మళ్ళీ ఈంది అది.
ఎట్లా తెలుసుకోవాలి మంచి ఆవులు అంటే ఎట్లా తెలుసుకోవాలా?
తెలుసుకోవాలి, నేత సొమ్ము పట్టుకొచ్చుకోవాలి.
నేత సొమ్ము పట్టుకొచ్చుకోవాలా, పాలు ఇచ్చే ఆవులా ఈయన ఆవులు అనేది మనం ఎట్ట కనుక్కోవాలా?
రెండో ఈత, మూడో ఈత ఆవులు పట్టుకొచ్చుకోవాలి.
రెండో ఈత మూడో ఈత ఆవులు పట్టుకొచ్చుకోవాలా. మనకి ఎంత మిగులుతుంది నా ఆవుల్లో నెలకి?
నాకు 20,000 మిగులుతుంది.
అన్నీ బోను
అన్నీ పోను.
అన్నీ ఇస్తా అంటే
అన్నీ ఇస్తా అంటే 50,000 మిగులుతుంది.
50,000 మిగులుతుంది. అంటే 5 లక్షలు పెట్టుబడికి 20,000 నెలకు మిగిలేది అన్నీ
అంతే. పాలు ఇచ్చినట్టు సీజన్ బట్టి.
సీజన్ బట్టి.
ఇప్పుడు ఇన్ని ఎన్ని మేలు వీటి నుంచి 6 నెలలు ఉంటుంది, ఇట్లే ఉంటుంది 6 నెలలు.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంటుంది నెలకు
40,000 50,000 అట్లా మిగులుతూ ఉంటుంది ఈ 6 నెలలు.
ఈ సీజన్లో అయితే?
మళ్ళీ అటు నుంచి మళ్ళీ జనవరి పుట్టిందంటే మళ్ళీ అటు నుంచి 20,000 30,000 20,000 అంతే.
నెలకు.
అంతే.
దానాకు ఖర్చు అంటే దానా
దానా ఖర్చు మామూలు పాలు ఈని ఈకండ పోని దానాన్ని తగ్గిస్తే ఆవులు చెడిపోతాయి.
అంటే మేలేనా ఆవులు పెట్టుకోవడం? ఎవరైనా కొత్తగా ఆవులు పెట్టుకున్న
సొంత కష్టం చేసుకునే వాళ్ళకి మేలే ఆవులు
సొంత కష్టం చేసుకునే వాళ్ళకు మేలు వస్తుంది.
మేలు. మనుషులు పెట్టుకుంటే ఏం మిగలదు.
ఆవులు ఇప్పుడు నువ్వు చెప్పినావు, ఆవులు ఎవరైనా కొత్తగా పెట్టుకునే వాళ్ళు నేత ఆవులు చూసి పట్టుకొచ్చుకోవడం మేలు అని చెప్పినావు. అంటే పాలు ఎన్ని లీటర్లు ఇస్తాయి ఎట్ట తెలుసుకోవాలి మనం కొత్తగా పట్టుకొచ్చుకునే వాళ్ళము?
మనకు తెలిస్తే ఆవును ప్యాచుల ఆవులు అయితే ఇస్తాయి.
ప్యాచ్ల ఆవులు.
ఇట్లా ఎర్ర ఆవులు అయితే అంతే 6 5 5 6 అట్లా ఇస్తాయి.
అవునా? ప్యాచ్ ఆవులు అంటే ఈ తెల్ల ఆవు ఇట్లాంటివి అయితే ఎక్కువ ఇస్తాయా?
ఈ తెల్ల ఆవులు అయితే 10 లీటర్లు ఇస్తాయి.
ఈ ఆవు అయితే ఇది ఎంత రేటు పడుతుంది?
ఇది 80,000 పడుతుంది.
80,000? ఎన్ని లీటర్లు ఇస్తుంది 80,000 ఇచ్చి పట్టుకొస్తే?
10 లీటర్లు ఇస్తుంది.
పూటకు 10 లీటర్లు.
పూట 10 లీటర్లు ఇస్తాయి.
అంటే అప్పటికి దీని ఒక్కదానికే ఒక 80,000 ఆవు పట్టుకొచ్చుకుంటే పూటకు 10 లీటర్లు చొప్పున 20 లీటర్లు అంటే 700 అనేది వస్తుంది రోజుకి.
700 వస్తుంది.
700. 700లో 200 ఖర్చు పోతుందా?
పోతుంది. 200 ఈజీగా పోతుంది.
200
చెక్క అన్నము అన్నీ వేస్తేనే 10 లీటర్లు ఇచ్చేది.
పూటకు.
ఏమి వేయకపోతే 6 లీటర్లు ఇస్తుంది.
అంతే, దీనిలో ఏం దానిలో తప్పు ఉండదు.
వీటికి బాగలేకుండా పోతుంది అంటారు. ఎట్లాంటి సమస్యలు ఎక్కువ వస్తాయన్న? మెయిన్ వచ్చేటివి?
ఈ ఇయ్యే కాల్షియం పెట్టుకో తాపుకున్న దాని వలన ఇదే రోజు 1000 రూపాయలు ఖర్చు తీసేసేది. అందుకే ఆవులు ఈ పాలు ఈని ఈకండ పోని ఆ ఖర్చుకు మామూలే.
కాల్షియం బాటిల్ పెట్టించాలా?
ఆహా. ఇదే దానా.
దానా పెట్టాలి.
దానాలోనే ఈ బాటలు వేసేటివి ఉంటాయి.
ఆ,
ఆ సమస్య వేసుకుంటే ఏ సమస్య లే.
ఆ. మామూలుగా ఆవులకు సమస్యలు ఏమొస్తాయి? మనం గుర్తించాలా టక్కున అంటే ఏమేం సమస్యలు ఉంటాయి?
సమస్యలు ఏం రావు. ఇప్పుడు మన ఆవులు పెట్టినప్పటి నుంచి పెద్దగా ఏం సమస్యలే లేవు.
ఆ,
ఇది ఎప్పుడన్నా ఈనేటప్పుడు పొదువాపులు ఇట్లాంటి అప్పుడు ఆ 10 రోజులే అంతే.
ఆ. అవునా?
మళ్ళీ ఎప్పుడు సమస్యలేం పెద్దగా రావు ఆడ.
ఆ. ఇప్పుడు 10 ఆవులు పెట్టుకుంటే ఎవరైనా కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఒకరే మెయింటెనెన్స్ చేయగలుగుతారా 10 ఆవుల్ని?
ఇద్దరుంటే చేసుకోవచ్చు, ఒక భార్య భర్త చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
10 ఆవులు ఈజీగా చేసుకోవచ్చు.
ఆ. ఈ సొప్ప ఇవి సొప్ప అందు మిషన్ తెచ్చినారు కదా, మిషన్ లేకుండా కూడా జరుగుతుంది అన్న?
మిషన్ లేని జరగదు. ఒక ఆవు రెండు ఆవులు ఉండే వాళ్ళకైతే జరుగుతుంది మిషన్ లేకుండా. 10 ఆవులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మిషన్ ఉండాల్సిందే.
అది ఎట్లా మనము మామూలు గవర్నమెంట్ తరపున మనకు మిషన్లు అందుబాటులో ఉంటాయా?
మనమైతే నాబార్డు వాళ్ళ తరపున కిసాన్ మోటార్స్ కట్టి తెచ్చినాము.
నాబార్డు వాళ్ళ తరపున సబ్సిడీ ఉంటుందా?
సబ్సిడీకి.
మామూలు కొనాలంటే ఎంత అవుతుంది?
ఇదేమో 25,000 అట్టయితే కొనొచ్చు.
25,000. మనకైతే సబ్సిడీ బోన్ ఎంత వచ్చింది?
మనం 14,800 కట్టినాం.
14,800కు వచ్చింది నాబార్డు వాళ్ళ తరపున అయితే. ఆ. ఇంకా ఏమేమి డౌట్లు ఉంటాయన్నా ఆవులకి? ఏమేమి డౌట్లు?
ఎక్కువ సమస్యలు అయితే తొలగి పట్టకచ్చుకునే వాళ్ళే సమస్య పడేది.
ఫస్ట్ ఫస్ట్ పట్టుకొచ్చుకునే వాళ్ళు సమస్యలు.
ఫస్ట్ పట్టకచ్చుకునే
ఏ ఏ సమస్యలు ఎక్కువ?
ఇదే బ్రోకర్ల గుండా పట్టకొస్తామా, 10 లీటర్లు ఇస్తుందని వాళ్ళు ఏమో 1,00,000 రూపాయలు తీసుకొని పట్టిస్తారు. వీడికి రానిచ్చి 4 లీటర్లు ఇస్తుంది. మళ్ళా అదే సమస్యలు. ఒక తావు మారినదంటే ఏదో ఒక సమస్య వస్తుంది దానికి.
తావు మారితే. ఈ ఆవులు ఇందాక నువ్వు అన్నట్టు
ఇప్పుడు మనావే కానీ ఈ ఆవు వేరే వాళ్ళ దగ్గరికి పోతే దిగులు పడతాయి. బాగా చెక్క వేసి దానా వేసి మేపింటారా, పాలు ఈనప్పుడు. వేరే వాళ్ళు ఎవరన్నా ఖర్చుకు భయపడేవానికి పనికిరావు ఇవి.
ఖర్చు పెట్టాల్సిందే.
ఖర్చు భయపడేవానికి పనికే రావు ఇవి.
ఖర్చు పెడితేనే ఆదాయం ఉంటుంది.
అదే రెట్టింపు ఉంటుంది.
ఈ పొదువు
ఈ ఆవే 6 లీటర్లు ఇస్తుంది, ఇదే 10 లీటర్లు ఇస్తుంది.
6 ఇస్తుంది, 10 ఇస్తుంది.
10 ఇస్తుంది.
దేని వల్ల అట్లా?
తిండి అది 10 లీటర్లు ఇచ్చావుకు దానికి తగిన ఆహారం పెట్టాల.
ఆహా, పెట్టకపోతే తగ్గిపోతాయి.
తక్కువ.
వ్యవసాయం కంటే ఆవులు మేలేనా అన్న?
100కి 100.
100కి 100 రూపాయలు మేలేనా ఆవులు?
మనకు మనట్ట రైతులకు.
మన రైతులకే.
భూమి ఉండి, బోర్లుండి, ఓ మేత కొనే పని లేకుండా సొంత కష్టం చేసుకునే వాళ్ళకి మేలు.
ఆవులు మేలు.
భూమి బోరు లేనివానికి పనికిరావు ఇవి.
పనికిరావా? అంటే మామూలుగా ఇంటికాడ అందు ఏం కట్టేసుకొని ఇంటికాడనే మేపుకున్నామంటే కుదరదు.
కట్టేసి మేపుకోవచ్చు. దీనిలో మేత కొని మేపలేం.
కొని మేపలేరు. గడ్డి అనేది మనకు ఓన్గా భూమి ఉంటేనే.
ఓన్గా భూమి ఉండాల, తిండి పెడితే పాలిస్తాయి.
ఓకే.
అంతే.
ఒక 5 లక్షలు పెట్టుబడి పెడితే
ఒక కుటుంబం బతికే సమస్య ఉండదు.
ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టినోనికి
ఒక కుటుంబం ఏది తెలియకపోయినా కష్టం చేసుకొని బతకచ్చు.
బతకచ్చు.
అంతే.
20,000 నుంచి 50,000 వరకు ఆదాయం ఉంటుంది ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టిన వాళ్ళకి.
ఉంటుంది.
ఈ 10 కొన్నోటి ఏనన్నా మన సొంత ఆవులు ఉన్నాయా?
10 కొనిండేటి.
10 కొన్నోటియే. అంటే ఇప్పుడు చాలా మంది ఆవులు 50,000 పెట్టి కొనే వాళ్ళు ఉన్నారు, 1,00,000 రూపాయలు పెట్టి కొనే వాళ్ళు ఉన్నారు అని చెప్తూ ఉంటారు. మినిమం ఎంత రేట్లో కొనుక్కుంటే మేలు ఆవులు? మరీ ఎక్కువ 1.5 లక్ష అట్లా పెట్టుకునేది మేలా?
70,000, 80,000 పెట్టి పట్టుకొచ్చుకోవాలి.
ఆ?
70,000, 80,000 పెట్టి పట్టుకొచ్చుకోవాలి.
70,000, 80,000 పెట్టాల్సిందే.
పెడితే 10 లీటర్లు ఇచ్చేది పట్టుకురావచ్చు.
తక్కువ రేటు పెడితే ఏం గిట్టుబాటు ఉండదా?
ఆహా, గిట్టదు. 400, 4 లీటర్లు, 5 లీటర్లు ఇచ్చేది గిట్టవు.
ఆవు ఈయన్ని ఎన్ని నెలల వరకు పాలు బాగా ఇస్తుంది నా?
6 నెలలు బాగా ఇస్తుంది.
6 నెలలు బాగా ఇస్తుందా?
ఈయన్ని 6 నెలలు బాగా ఇస్తుంది. కట్టిన 3 నెలలు ఇస్తుంది. మళ్ళీ అటు నుంచి తగ్గిపోతాయి.
మళ్ళీ తగ్గిపోతాయా? ఎన్ని నెలల వరకు పిండొచ్చు?
నెల నెలకు.
ఈయనే ఎన్ని నెలల ముందు ఆపేయాల పాలు పిండడం?
3 నెలలు ముందు వదిలేయాలి.
3 నెలలు ముందు వదిలేయాలనా?
ఆ. 3 నెలలు ముందు వదిలేస్తేనే ఇది బాగా మళ్ళీ ఈనేది. లేదంటే యాసపోయేది, పాలను తక్కువ ఇచ్చేది, ఇట్లా చేస్తుంది.
పాలు తక్కువ ఇవ్వడం.
ఖచ్చితంగా సమస్య వస్తుంది లేట్గా పిండితే.
లేటుగా అంటే 7, 8 నెలలు, 9 నెలల వరకు పిండితే ప్రాబ్లం.
అన్ని సమస్యలే.
అంటే మనమే ఆపేయాలనా, అవే పాలు తగ్గిపోతాయా?
మనం ఆపేయాలి.
మనమే ఆపేయాలనా? అవేం తగ్గిపోయి అట్లేమి తన్నేది అట్లేం చెయ్యవు?
ఏం కావు, తన్నవయ్యేవి 9 నెలలు అయినా ఇస్తానే ఉంటాయి.
పాలు.
ఖచ్చితంగా మనం డేట్ వేసి పెట్టుకొని వదిలేయాలి. 7 నెలలు పూర్తి, 6.5 నెల, 7 నెలలు అవుతానంటే ఇసి పెట్టేయాలి.
దీనికి దానా అన్నావు కదా, నెలకి ఇంత ఖర్చు, 1000 రూపాయలు, రోజుకు 1000 రూపాయలు దానా ఖర్చు వస్తుంది 10 ఆవులు. కానీ ఏం ఏమి వేస్తారనా?
మనం చెక్క వేస్తున్నాము, అటు నుంచి అన్నం వండి వేస్తున్నాము, 10 ఆవులకు 3 కేజీలు బియ్యం అన్నం చేస్తున్నాము. దీనిలో 20 కేజీలు, పూటకు 20 కేజీలు దానా వేస్తున్నాము.
దానా ఎక్కడ తెప్పిస్తారు నాది?
మనం తలపల్లో తెస్తున్నాము.
ఆహా, అట్లా కాదు, ఎక్కడ దేని తరపున తెప్పిస్తాను అని మామూలుగా దానా అనేది?
అమూల్ డైరీ తరపున.
అమూల్ డైరీ తరపున తెప్పిస్తున్నారు. అట్లా తెప్పించడం వల్ల ఏమైనా సబ్సిడీలు అట్లుంటాయా?
ఏ 100 రూపాయలు అట్లా ఉంటుందండి.
మూటకు. మూడు రకాలు కలుపుతారు.
మూడు రకాలు కలిపి వేస్తాం. బాగా పాలు 10 లీటర్లు ఇచ్చేటప్పుడు పోస్తాం అన్ని రకాలు. మళ్ళీ 5 లీటర్లకు వచ్చినప్పుడు ఒకటే రకం ఉంటుంది దానా.
ఉహు. ఓకే.
6 నెలలు పోస్తాం ఖచ్చితంగా.
6 నెలల?
6 నెలలు అన్నం వేస్తాము, దానా వేస్తాము. వర్షాకాలం అన్నం మేము
ఇప్పుడు మామూలుగా ఇన్ని ఆవులు ఉన్నప్పుడు దీనికి ఏదో ఒక దానికి జ్వరమో పొదుగు వాపో ఇలాంటివి వస్తాయి కదా, అప్పుడు ఎట్లా మనం డాక్టర్ని పిలుచుకోవాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు వస్తారా, మనం ప్రైవేట్ గా పిలుచుకొచ్చుకోవాలన్నా?
మనం థర్మామీటర్ మనమే పెట్టి చూసుకోవాలి.
జ్వరం ఉందా లేదా అనేది.
10 ఆవులు ఉండేవానికి థర్మామీటర్ ఖచ్చితంగా ఉండాలా, ఖచ్చితంగా పిండుకోవాలా.
ఏదైనా ప్రాబ్లం ఉంది ఇప్పుడు థర్మామీటర్ పెట్టి చూసావు జ్వరం వచ్చింది అంటే మనం గవర్నమెంట్ నుంచి ఎవరైనా డాక్టర్లు వస్తారా, మనం ప్రైవేట్ గా?
గోపాల్ మిత్ర వాళ్ళు ఉన్నారు, సచివాలయం వాళ్ళు ఉన్నారు,
వాళ్ళే వచ్చి చూస్తారా?
వచ్చి చూస్తారు.
ఆహా. సచివాలయం వాళ్ళు అంటే తెలుసు అందరికి. ఇంకొకటి ఏంది?
గోపాల్ మిత్ర వాళ్ళు.
గోపాల్ మిత్ర అంటే అది ఒక సంస్థనా?
అది ఒక సంస్థ, ముందటి నుంచి ఉంది అది.
గవర్నమెంట్దే అది?
గవర్నమెంట్.
ఆహా. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి చూస్తారా ఏమైనా ప్రాబ్లం ఉంటే?
వాళ్ళే చూస్తారు. మనం సగం ట్రీట్మెంట్ మనమే చేసుకుంటాం.
మనమే సగం అంటే ఎట్లాంటి ట్రీట్మెంట్?
జ్వరం వచ్చింది ఫలాంది అలా అని వాళ్ళ సలహా అడుగుతాం. వాళ్ళు సాయంత్రం 9 కానీలే, నైట్ 9 అయినా వాళ్ళు రాలేరు కదా ఆ టైంలో, అప్పుడు మనమే ట్రీట్మెంట్ చేసుకుంటాం.
అవునులే. వాళ్ళు చెప్పింటారేమోలే మనకి ఇలాంటివి ఇవి ఇవి వేయాలి.
మనకు అనుభవం అయిపోతుంది. ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది. ఇప్పుడు యాదానికి ఏం వేయాలనేది మనకే తెలుస్తుంది.
ఆహా, ప్రాబ్లం ఏంది అనేది.
ప్రాబ్లం ఏంది అని మనకే తెలిసిపోతుంది. పొదుగాపుకి ఏమి వేయాలా, మన దగ్గర 10 ఆవులు ఉన్నప్పుడు 2000 రూపాయల మందులు మన ఇంట్లోనే ఉంటాయి.
కొంతమంది అంటారు నా ఆవు పెట్టేళ్ళకి షెడ్ ఉండాలా అనేసి అంటారు.
ఏం అవసరం లే, అవసరం లే.
అవసరమా?
ఒక చెట్లు ఉంటే చాలు, మంచి ఒక షెడ్డు కంటే ఒక 4 యాపమాన్లు ఉంటే చాలు.
4 యాపమాన్లు ఉంటే చాలు. ప్లేస్ అయితే విశాలంగా ఉండాలంటావు ఆవులు పెట్టాలనుకున్నప్పుడు.
ఉండాలి, ప్లేస్ ఉండాలి బాగా.
చూశారు కదండి మా అన్న చెప్పిన విషయాలన్నీ. మామూలుగా ఎవరైనా ఆవులు స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ 2 నుంచి స్టార్ట్ చేయండి, 2 ఆవులు పెట్టుకొని. అలాగే ఆవులు వచ్చేసి మినిమం 50,000 పైన 80,000 రూపాయల లోపల ఆవులు పట్టుకొచ్చుకుంటే మనకు గిట్టుబాటు ఉంటుంది అని చెప్తున్నాడు. అలాగే ముఖ్యంగా ఆవులు పెట్టాలనుకున్నప్పుడు మనకు కొంతవరకు అవగాహన కూడా ఖచ్చితంగా ఉండాలి. దానికి జ్వరం వచ్చినా ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది.
ఆదాయం గురించి కూడా తను చెప్పాడు కదండి, పెట్టుబడి ఇంత అవుతుంది, నెలకి ఎంత ఆదాయం వస్తుందో క్లారిటీగా చెప్పాడు అనుకుంటున్నాను. నాకైతే ఇంతకు మించి దీనిపైన ఎలాంటి డౌట్లు అడగాలనేది నాకు కూడా తెలియదండి. మీకు ఏమేమి డౌట్లు ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
ఏమరా దీనికి రొంచేపు ఉండగా ఇప్పుడు.
మన ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే AR Raithu Channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.